సో ఇప్పటికే అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. సో కరెంటు ఛార్జీలు ఒకటే కాదు, భూముల రేట్లు పెంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా విపరీతంగా పెంచడం జరిగింది. సో ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి గ్యాస్ రేట్లు పెంచే కార్యక్రమం, పెట్రోలు డీజిల్ పైన పెంచే కార్యక్రమం జరుగుతోంది. ఈరోజు మంగళవారం నుంచి అమల్లోకి వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఉజ్వల పథకంలో తీసుకునే వాళ్లకు కూడా యాభై రూపాయల గ్యాస్ పెంచే కార్యక్రమం జరుగుతుంది. ముందుగానే ఆ గ్యాస్ సిలిండరు విపరీతంగా రేట్లు ఉన్నాయి, ఎవరు వాడే పరిస్థితులు కూడా లేని పరిస్థితి. సో అటువంటిది ఇప్పుడు మళ్ళీ రేట్లు పెంచడం, దాని తర్వాత ఉజ్వల రేట్లు కూడా పెంచడంతో బీదవారు బతికే పరిస్థితే లేదు. అంతా దోచుకునే దాచుకునే కార్యక్రమంలో భాగంగానే జరిగిపోతుంది తప్ప ప్రజలకు ఉపయోగపడిన పరిస్థితి లేదు. ఏంటేంటో కథలు చెప్పి మేనిఫెస్టోలో ప్రజలందరికీ అవిస్తాం ఇవిస్తామని చెప్పేసేసి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అంటూ ఆ రకంగా చెప్పి ఒక్కటి కూడా ఇవ్వకోకుండా, అలాగే కరెంటు ఛార్జీలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెంచుతోంది ట్రూ అప్ ఛార్జీల పేరుతో. సో పెంచుతోంది, మేము ఆ ట్రూ అప్ ఛార్జీలు అనేటివి ఉండవు భవిష్యత్తులో, ఉండే రేటును కూడా తగ్గించే కార్యక్రమం చేస్తామని చెప్పి కరెంటు ఛార్జీలు కూడా చెప్పడమేమో చెప్పడం జరిగింది. కానీ కరెంటు ఛార్జీలు మాత్రం ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ప్రతి నెల పెంచే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. ట్రూ అప్ ఛార్జెస్ పేరుతోటి అన్నమాట. ఎంత వస్తుందో బిల్లు తెలీదు. సో దానివల్ల కూడా నిత్యావసర సరుకులు పెరిగే కార్యక్రమం జరుగుతుంది. అదే కాదు, మిగతా మిగతా ఏ మెటీరియల్ అయినా కూడా కొనుక్కోవాలంటే కరెంటుతో ముడిపడి ఉంటుంది కాబట్టి సో దానికి కొనే పరిస్థితుల్లో ఏది ఏ వస్తువు కొనే పరిస్థితి లేదు.